ఓం శాంతి. ఈరోజు అవ్యక్తవాణి ఒక సారం, అలౌకిక రాజ్య దర్బార్ యొక్క సమాచారం. ఇందులో మొదటి ప్రశ్న, అలౌకిక రాజ్య దర్బారు అద్భుతమైనది మరియు అతీతమైనది ఎందుకు? జవాబు, సంగం యుగంలోని అద్వితీయమైన, అద్భుతమైన, శ్రేష్టమైన కీర్తి కల అలౌకిక దర్బారు మొత్తం కల్పమంతటిలో అతీతమైనది మరియు ప్రేమైనది. ఈ రాజ్యసభలోని ఆత్మిక ప్రకాశం, ఆత్మిక కమల ఆసనం, ఆత్మిక కిరీటం, తిలకం, ముఖములోని మెరుపు, అలౌకిక సువాసన రమణీకంగా ఆకర్షితం చేసేగా ఉన్నాయి. కావున ఈ అలౌకిక రాజ్య దర్బారు అద్భుతమైనది మరియు అతీతమైనది. రెండవ ప్రశ్న, పిల్లలకు మేము భాగ్యవంతులము అని ఎప్పుడు తెలుస్తుంది? జవాబు, పిల్లలందరూ రాజయోగులుగా అంటే స్వయంపై రాజులుగా ఉన్నారు. నెంబర్ వారీగా అయితే ఉన్నారు, కానీ అందరూ రాజయోగులే. తండ్రి యొక్క అవ్యక్త మాటలను అర్థం చేసుకునే అలవాటు కూడా అవుతూ ఉంది. ఆత్మలమైన మేము ఎంతటి భాగ్యవంతులము అని ఈ భాగ్యాన్ని ఇప్పటికంటే కూడా సమయం వచ్చినప్పుడు బాగా తెలుసుకుంటారు, ఎక్కువగా తెలుసుకుంటారు అని బాప్దాదా చెప్తున్నారు. మూడవ ప్రశ్న, పిల్లల కిరీటము మరియు మెరుపు దేనిని సూచిస్తుంది? జవాబు, కిరీటము బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత, పవిత్రతని సూచిస్తుంది. ముఖంలోని మెరుపు ఆత్మిక స్థితిలో స్థితిలై ఉండే ఆత్మికత యొక్క మెరుపు. ఎవరినైనా చూసినప్పుడు అన్నిటికంటే ముందు వారి ముఖం వైపుకు దృష్టి వెళ్తుంది.
నాలుగవ ప్రశ్న, యోగికి సహజ యోగికి గల తేడా ఏమిటి? జవాబు, ఒకరేమో సదా ఆత్మికత స్థితిలో స్థితిలై ఉండేవారు, స్వతహాగా మరియు సహజమైన స్థితిని కలిగినవారు. మరొకరు సదా ఆత్మిక స్థితి అభ్యాసం ద్వారా స్థితిలై ఉండేవారు. ఒకరు సహజ స్థితి కలవారు, మరొకరు ప్రయత్నం చేసి స్థితులయ్యేవారు. ఒకరు సహజ యోగులు, మరొకరు పురుషార్థం ద్వారా యోగులు. ఈ రెండు రకాల వారి మెరుపులో తేడా ఉంటుంది. ఒకరిది సహజ సౌందర్యమైతే మరొకరిది పురుషార్థం ద్వారా తెచ్చుకున్న సౌందర్యం. నేచురల్ బ్యూటీ యొక్క మెరుపు ఏకరసంగా ఉంటుంది. మరొక బ్యూటీ ఒక్కోసారి చాలా బాగుంటుంది, ఒక్కోసారి పర్సంటేజ్లో ఉంటుంది, ఒకే విధంగా ఉండదు. సహజ యోగి స్థితి స్వరాజ్య అధికారిగా చేస్తుంది అని బాప్దాదా చెప్తున్నారు. ఐదవ ప్రశ్న, స్వరాజ్య అధికారి పిల్లల లక్షణాలు ఎలా ఉంటాయి? జవాబు, బ్రాహ్మణ జీవితము అంటేనే ఒక్క బాబాయే ప్రపంచం, ఒక్క బాబా తప్ప వేరెవ్వరూ లేరు అన్నది పిల్లలందరి యొక్క ప్రతిజ్ఞ. ప్రపంచమే బాబా అయినప్పుడు ఇతరులెవరూ లేరే లేరు. ఇతరులెవరూ లేనే లేనప్పుడు స్వతహాగా మరియు సహజంగానే యోగి స్థితి సదా ఉంటుంది కదా. ఒకవేళ ఇతరులెవరైనా ఉంటే అప్పుడు బుద్ధి భ్రమించకూడదని కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఒక్క బాబాయే నా సర్వస్వము అన్నప్పుడు ఇక బుద్ధి ఎక్కడికి వెళ్తుంది? వెళ్ళనే వెళ్ళనప్పుడు ఇక అభ్యాసం ఏం చేస్తారు? అభ్యాసంలో కూడా తేడా ఉంటుంది. ఒకటేమో స్వతహాగానే అభ్యాసం, మరొకటి శ్రమతో కూడిన అభ్యాసం. స్వరాజ్య అధికారి పిల్లలు సహజ అభ్యాసకులుగా అవ్వాలి అని బాప్దాదా చెప్తున్నారు. ఆరవ ప్రశ్న, సంగమ యుగంలో బ్రాహ్మణులకు విశేషంగా ఏ వరదానం లభించింది? జవాబు, ఏదో ఒక విషయం కోసం శ్రమిస్తూ ఉన్నట్లయితే ప్రాప్తి సమయమును సమాప్తి చేస్తుంది.
ప్రాప్తి ఏదైతే ఉందో అది సమాప్తి అయిపోతుంది. సమాప్తి సమయం సమీపంగా వచ్చేస్తూ ఉంది. కావున సర్వప్రాప్తి భవ అన్నది బ్రాహ్మణ ఆత్మలకు గల వరదానం. సదా పురుషార్థి భవ అన్న వరదానం లేదు. ప్రాప్తి భవ అన్న వరదానమే బ్రాహ్మణులకు లభించింది. అంటే సదా పురుషార్థమే చేస్తూ ఉంటే ప్రాప్తిని ఎప్పుడు అనుభవం చేస్తారు అని బాప్దాదా అడుగుతున్నారు. ఏడవ ప్రశ్న, అంతిమ మతి ఎలా ఉండాలి? జవాబు, యుద్ధంలోనే సమయాన్ని పోగొట్టుకోరాదు. ఒకవేళ యుద్ధంలోనే సమయాన్ని పోగొట్టుకున్నట్లయితే అంతిమ మతి కూడా యుద్ధంలోనే ఉంటుంది. యుద్ధం చేసేవారైతే చంద్రవంశంలోకి వెళ్ళిపోతారు. నడుస్తున్నాము, చేస్తున్నాము, అయిపోతుందలే, చేరుకుంటాములే, ఇలాంటి లక్ష్యాన్ని పెట్టుకోరాదు. ఇప్పుడు లేదంటే మరెప్పుడు లేదు. ఒకవేళ అవ్వాలనుకున్నా ఇప్పుడే, పొందాలనుకున్నా ఇప్పుడే. ఇటువంటి ఉత్సాహం కలవారే సమయానికి సంపూర్ణ గమ్యానికి చేరుకోగలరు, సంపూర్ణ లక్ష్యాన్ని ప్రాప్తి చేసుకోగలరు. ఎనిమిదవ ప్రశ్న, రాజ్య అధికారి పిల్లల ముఖాలు ఎలా కనిపించాలి? జవాబు, శ్రమ యొక్క గుర్తులు కనిపించకూడదు, ప్రాప్తి యొక్క గుర్తులే కనిపించాలి. ఇప్పుడు కూడా కొందరి పిల్లల ముఖాలను చూస్తే వీరు ఏదో పొందారని అంటారు. మరికొందరి ముఖాలను చూసి వీరి గమ్యం ఉన్నతమైనది, చాలా త్యాగం చేస్తారు అని అంటారు. ముఖము నుండి త్యాగం కనిపిస్తుంది, కానీ భాగ్యం కనిపించదు. లేదంటే చాలా కష్టపడుతున్నారు అనైనా అంటారు. పిల్లలు ప్రతి ఒక్కరి ముఖము నుండి సహజ యోగి యొక్క మెరుపు కనిపించాలి అని బాబా అంటున్నారు. తొమ్మిదవ ప్రశ్న, శుభ చింతకుల స్థితి ఎలా ఉంటుంది? శుభచింతన ఉన్నట్లయితే ఆ పిల్లల యొక్క స్థితి ఎలా ఉంటుంది? జవాబు, ఎటువంటి ఆత్మ అయినా తమోగుని అయినా కావచ్చు, ఎవరి సంపర్కంలోకి వచ్చినా కానీ అందరి పట్ల శుభచింతకులుగా, అంటే అపకారులపై కూడా ఉపకారం చేసేవారిగా ఉంటారు. ఎప్పుడూ ఏ ఆత్మ పట్ల ద్వేష దృష్టి ఉండదు. ఎందుకంటే వీరు అజ్ఞానానికి వశమై అవివేకంతో ఉన్నారని తెలుసుకుని వారిపై దయ, జాలి, స్నేహం వస్తుంది, ద్వేషం కాదు. వీరిలా ఎందుకు చేశారని శుభచింతక ఆత్మ ఆలోచించదు. వీరి కళ్యాణం ఎలా జరగాలి అని ఆలోచిస్తారు. ఇదే శుభచింతక స్థితి.
మరో ప్రశ్న, స్వదర్శన చక్రధారులుగా అవ్వటం ద్వారా లభించే ప్రాప్తులేమిటి? జవాబు, తమను తాము తెలుసుకోవటం అంటే స్వదర్శనం. చక్రం యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడం అంటే స్వదర్శన చక్రధారులుగా అవ్వటం. స్వదర్శన చక్రధారులుగా అయినప్పుడు అన్ని చక్రాలు సమాప్తి అయిపోతాయి. దేహబానపు చక్రం, సంబంధాల చక్రం, సమస్యల చక్రం, మాయా చక్రాలు, ఇలా ఎన్ని చక్రాలున్నా చక్రధారులుగా అవటంతో ఈ చక్రాలన్నింటి నుండి బయటపడతారు. లేదంటే వలలో చిక్కుకుపోతారు. ఇంతకు ముందు చిక్కుకుని ఉండేవారు, ఇప్పుడు బయటపడ్డారు. 63 జన్మలైతే అనేక చక్రాల్లో చిక్కుకున్నారు. ఇప్పుడు ఈ చక్రాల నుండి బయటకు వచ్చేస్తారు కదా. కావున మళ్ళీ చిక్కుకోరాదు. అనుభవించి చూస్తారు కదా, అనేక చక్రాల్లో చిక్కుకోవడంతో అన్నీ పోగొట్టుకున్నారు. కనుక బాబా లభించారు, అన్నీ లభించాయి. స్వదర్శన చక్రధారులుగా అయ్యి మాయాజీతులుగా అయ్యి ఉన్నతి చెందుతూ వెళ్ళాలి. సదా తేలికగా ఉంటారు. ఏ విధమైన భారము అనుభవం అవ్వదు. మరో ప్రశ్న, రాజయోగి ఆత్మ యొక్క విశేషతలు ఏమిటి? జవాబు, సాధారణ జీవితం నుండి సహజయోగులు రాజయోగులుగా అయ్యారు. శ్రేష్ఠయోగిలు సదా అతీంద్రియ సుఖపు ఊయలలో ఊగుతారు. హఠయోగులు యోగము ద్వారా శరీరాన్ని పైకి లేపుతారు. రాజయోగులైన మీరు ఉన్నత స్థితిని అనుభవం చేస్తారు. దీనినే కాపీ చేసి వారు శరీరాన్ని పైకి లేపుతారు. పిల్లలు ఎక్కడ ఉన్నా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. అందుకే యోగి ఉన్నతంగా ఉంటారు అని అంటారు. అంటే మానసిక స్థితి ఉన్నతమైనది. మరో ప్రశ్న, ఫరిస్తాగా ఎవరు అవుతారు? జవాబు, ఫరిస్తా అనగా రాజయోగులు. దేహబాణము నుండి సదా ఉన్నతంగా ఉంటారు. దేహబాణం నుండి అతీతంగా ఉంటారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం పట్ల ఎటువంటి మోహము లేదు. సేవ చేయడం వేరే విషయం, కానీ మోహం ఉండకూడదు. యోగిగా అవటము అంటే బాబా మరియు నేను, మూడవ వారెవరూ లేరు. మేము రాజయోగులం, సదా ఫరిస్తాలము అన్న ఈ స్మృతిలో ఉండాలి. రాజయోగి సదా అనంతమైన యజమాని, హద్దు యొక్క యజమాని కాదు. హద్దు నుండి బయటికి వచ్చేస్తారు. అనంతమైన అధికారం లభించింది. అనంతమైన సంతోషంలో ఉండాలి.
అచ్చా, ఓం శాంతి.